మంచు కుటుంబంలోని ఆస్తుల రగడ మరో మలుపు తిరిగింది. కాలికి గాయమైందని బంజారాహిల్స్లోని ఓ ఆసుపత్రిలో చేరారు manchu manoj. తన భార్యతో కలిసి ఆసుపత్రికి వచ్చారు. mohan babu అనుచరుడు వినయ్ దాడి చేశారని మనోజ్ ఆరోపించారు. జల్పల్లిలో తన నివాసంలో ఉండగా కొంతమంది దుండగులు దాడి చేశారని మనోజ్ తెలిపారు. దాడి విషయమై మనోజ్ పోలీసులకు కాల్ చేయగా వారు ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా కోరారు. అయితే తండ్రి mohan babu, తనయుడు మనోజ్ల మధ్య కొన్ని రోజులుగా ఇద్దరి మధ్య ఆస్తి వివాదం నడుస్తోందని తెలుస్తోంది. మరోవైపు mohan babu కుటుంబం ఇది అసత్య ప్రచారాలంటూ ఖండించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి, ఈ రోజు ఉదయం నుంచి mohan babu, మనోజ్లు ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత mohan babu పిఆర్ టీం దీన్ని అసత్య ప్రచారంగా కొట్టిపారేసింది. ఇప్పుడు ప్రస్తుతం మనోజ్ ఎవరైతే ఉన్నారో ఆయన బంజారాహిల్స్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరడం జరిగింది. కాలికి పెద్ద గాయంతో ఆయన mohan babu అనుచరుడు వినయ్ పై కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, ఉదయం నుంచి కూడా ఇటు మంచు ఫ్యామిలీ మొత్తం కూడా ఆరోపణలు ప్రతి ఆరోపణల మధ్య కొనసాగుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటు manchu manoj అయితే నా పైన దాడి చేస్తున్నారు, నా తండ్రి కొన్ని కారణాలతో, కొన్ని కుటుంబ కారణాలతో కొన్ని రోజుల నుంచి కూడా ఘర్షణ చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో నా పైన దాడి చేశారని చెప్పేసి కూడా ఇటు మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రస్తుతం manchu manoj అయితే బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో అయితే ఆ కాలికి గాయం కావడంతో ఇటు ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇటు manchu manoj తో పాటు ఆయన సతీమణి కూడా ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. చాలా కాలికి పెద్ద గాయమైనట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, ఇటు manchu manoj అయితే వాళ్ళు నా పైన దాడి చేస్తున్నారు, మనోజ్ తనపైనే దాడి చేశాడు, కొడుకుపై ఇటు mohan babu కూడా చూసుకోవచ్చు ఫిర్యాదు చేసినట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ఈ వార్తలు ఏవైతే వస్తున్నాయో ఇటు కొట్టించానని చెప్పేసి ఇటు దాడి చేస్తున్నానని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు కూడా అవాస్తవం అని చెప్పేసి ఇటు mohan babu కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇటు manchu manoj మాత్రం తన అనుచరుల చేతనే mohan babu నాపై దాడి చేయించారు, mohan babu నా తండ్రి అయినటువంటి mohan babu యూనివర్సిటీ వ్యవహారాలు చూసుకునేటువంటి వినయ్ నన్ను కొట్టాడని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మా నాన్న చెప్పడం వల్లే అతను నాపై దాడికి తెగబడ్డాడని చెప్పేసి కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఈ దాడిపై కూడా పూర్తిగా పోలీసులకు ఫిర్యాదు చేస్తానంటూ కూడా ఇటు manchu manoj ప్రచారం చేయడం, ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దాడి చేసిన వెంటనే ఉదయం దాదాపుగా 10:30 11 ప్రాంతంలో దాడి చేయడం, ఆ తర్వాత 100కి డయల్ చేయడం, ఆ తర్వాత ఎస్ఐ వెంటనే manchu manoj వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఆ తర్వాత ఫిర్యాదు చేయాలి, అధికారికంగా మీరు కేసు పెడితే ఆ తర్వాత మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. కానీ అధికారికంగా అయితే ఎలాంటి కేసు అయితే నమోదు చేయలేదు. కానీ లోపల వ్యవహారం అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి మొత్తం కూడా కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఇటు కొన్ని ఆస్తి తగాదాలు అయితే కొన్ని రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ వ్యవహారంలోనే ప్రస్తుతం అయితే manchu manoj పై అయితే కాస్త దాడి చేయడము, ఆ దాడిలో భాగంగా తనకు గాయం అవ్వడం, దీంతో ఇటు ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం అయితే జరిగింది. సో మరి ఇది వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అనేది ఇటు mohan babu కుటుంబ సభ్యులు, మోహన్ బాబుతో పాటు తన సతీమణి అలాగే ఇటు విష్ణు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు నిన్ను ఎలాంటి దాడి చేయలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మళ్ళీ ఇప్పుడు manchu manoj చెప్తున్నటువంటి విషయాలు వాస్తవాలా లేకపోతే mohan babu చెప్తున్నటువంటి విషయాలు వాస్తవాలా, అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే మనకు త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Pavan.
Right Lahari, thank you.